ముందుగా అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఇక్కడ మాకు పాడడానికి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ పెద్దలకి, అలాగే సంపత్ వినాయక కమిటీ పెద్దలందరికీ, అలాగే ఇక్కడ వీర రాఘవరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అండ్ అలాగే ఇక్కడ చాలా బాగా మీరు దేవుణ్ణి పెట్టడం, ఇంత ఫెసిలిటీ లేకపోయినా మీరు అందరూ పాపం రాత్రి అయినా సరే కూర్చుని అందరూ విని ఎంకరేజ్ చేసి నన్ను చాలా బాగా చేశారండి. చాలా thank you. అలాగే మైక్ సిస్టమ్ స్టార్టింగ్ లో కొంచెం ఇబ్బంది పెట్టినా తర్వాత వాళ్ళు కూడా చాలా పాపం వాళ్ళు చేయగలిగినంత వాళ్ళు చేసి మంచి సపోర్ట్ ప్రొవైడ్ చేశారండి. చాలా thank you మీ అందరికీ. అలాగే నాకు ఇవాళ మృదంగంపై సహకారం అందించిన కోటిపల్లి సూరిబాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా గురువులు మా నాన్నగారు అయినటువంటి శ్రీ మహేంద్రవాడ నరసింహమూర్తి గారు నాకు వైలన్పై సహకారం అందించారండి. అలాగే నా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మీరందరూ ఇవాళ చాలా ఆనందపరిచారండి. ఇక్కడ దేవుణ్ణి చూడగానే కూడా మనసు చాలా ఆనందంగా అనిపించింది. చాలా thanks అండి అందరికీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అసలు ఇంత ఈ కుగ్రామంలో ఇంత చక్కటి కార్యక్రమం చేశారంటే మేము నమ్మలేకపోతున్నాం అండి. ఎందుకంటే మేము చాలా ఏరియాలు తిరుగుతూ ఉంటాం. ఇటువంటి పల్లెటూరులో ఎలా చేయడం అంటే మామూలు విషయం కాదు. అందులో ఈ శాస్త్రీయ సంగీతాన్ని గౌరవించడం అంటే చాలా, సార్ చెప్పినట్టుగా చాలా కష్టతరం అండి. ఎందుకంటే ఇది ఆస్వాదించడం అంటే చాలా కష్టతరమైన విషయం. దాంట్లో ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటే కానీ ఆస్వాదించలేరు. అలా కాకుండా మీరు అందరూ కూడా చివరి వరకు కూర్చుని మమ్మల్ని ప్రోత్సహించినందుకు మీ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. అలాగే అసలు ముఖ్యంగా మేము ఈ గ్రామానికి రావడానికి గల కారణం మా వీర రాఘవరెడ్డి గారు. ఆయన వల్ల అసలు మీ మీ పరిచయం మాకు అయింది. ఆయన పొలమూరులో కూడా లాస్ట్ ఇయర్ దేవి నవరాత్రుల్లో కార్యక్రమం చేయించడం జరిగింది. అక్కడ కూడా నేను చాలా ప్రదేశాలు తిరిగాను కానండి, అక్కడ ఉన్న నేను నిజంగా మళ్ళీ ఇప్పుడు కూడా నాకు అలా కళ్ళు కంట్లో కనబడుతూనే ఉన్నాయి. అది అద్భుతం అండి ఆ రోజు నిజంగా. అలాగే అదే మాదిరిగా మళ్ళీ ఆయన ఎక్కడుంటే అక్కడ ఎలా జరుగుతాయేమో అనిపిస్తుందండి నాకు. నిజంగా ఆయన మహత్యం అలాంటిదండి. ఆ వీర్రాఘవరెడ్డి గారికి మా యొక్క సంస్థ తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.